ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అందరికీ నమస్కారం. వివాహ సంబంధ విషయాల్లో చాలా మటుకు అనేక రకమైనటువంటి doshalu కనబడుతూ ఉంటాయి. ముఖ్యంగా బాలారిష్ట సమయంలోనే కొన్ని doshalu ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. అంటే ధరణి సుసప్తమంచ రాహుర్నవంచ అర్కస్తు పంచ అని కొన్ని ఉంటాయి, భృగుషట్క దోషము, ఇలాంటివి కొన్ని పుట్టినప్పుడే బాలారిష్ట doshalu ఉంటాయి. ఆ సమయంలో కొన్ని పూజలు చేయించుకోవాలి. సరే, అది మర్చిపోయామండి, మా వాళ్ళకు గుర్తులేదు. మరి వివాహం ఆలస్యం అవడానికి కారణం ఏంటంటే బాలారిష్ట దోషం ఒకటి. రెండవది కుజదోషం లేకపోయినా సరే సప్తమ స్థానంలో కుజుడున్నా సప్తమంలో శుక్రుడున్నా వివాహం ఆలస్యం అవుతుంది. లేదా ఎవరి జాతకంలో సరే కుజ శుక్రుడు కలిసి ఉన్నా రాహు శుక్రుడు కలిసి ఉన్నా వివాహం ఆలస్యం అవడానికి కారణమవుతుంది. అలాగే తప్పుగా అనుకోద్దు, కానీ ఈ ఆలస్యం అవ్వడానికి పక్కకు పెడితే అనవసరమైనటువంటి ప్రస్తుత సమాజం ఉన్నటువంటి డేటింగ్లలో పాల్పడి దరిద్రాన్ని తెచ్చుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి అటువంటి వాటికి దూరంగా ఉండాల్సిన ప్రయత్నం. ఇక మూడవది ప్రేమ అనేటువంటి విషయాల్లో ప్రేమికులు అని ఉంటారు కదా, ఇంటర్మీడియట్లో ఒక ప్రేమ, డిగ్రీలో ఒక ప్రేమ, పీజీలో ఒక ప్రేమ, తర్వాత ఉద్యోగంలో ఒక ప్రేమ ఉంటాయి కదా. అంటే ప్రేమించే వాళ్ళ గురించే చెప్తున్నా సుమా, నాలుగైదు ప్రేమలు ప్రేమించే వారికి వీళ్ళందరికీ కూడా శుక్రుడు రాహు కలిసి ఉన్నా కుజుడు రాహు కలిసి ఉన్నా ప్రేమ సఫలమయ్యే అవకాశం ఏమాత్రం ఉండదు. మీరు ఎంతమందికైనా చూపించండి, విత్ ప్రూఫ్తో సహా నేను చూపించే ప్రయత్నం చేస్తాను మీకు. అందులో ఏమాత్రం సందేహం లేదు. మీరు ముఖ్యమైనటువంటి మన నాయకులు మతాంతర వివాహం అయితే ఉందండి, మనం 22nd సెంచరీలోకి వెళ్తున్నాం అనేటువంటి మతాంతర వివాహాలు చేస్తున్నటువంటి మన హీరో హీరోయిన్ ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఎక్కడెక్కడ ఉన్నారో ఏం చేస్తున్నారో ఒకసారి అర్థం చేసుకోండి. వాళ్ళ జాతకాలు తీయండి. కుజుడు శుక్రుడు రాహు శుక్రుడు కలిసి ఉండకపోతే నేను మీకు చెప్పింది చేస్తాను, నేను జాతకాలే మానేస్తాను నేను. కానీ వాళ్ళు నిజమైన జాతకం ఇమ్మని చెప్పండి ధైర్యం ఉంటే. నటీనటులు, రాజకీయ నాయకులు, విఐపి ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా చాలామంది ప్రేమించి పెళ్లి విడిపోయిన ఉన్నారు కదా. ఇప్పుడు వందల జాతకాలు ఒకసారి తిరిగి చూసుకోండి, వాళ్ళని సరిగ్గా ఇమ్మని చెప్పండి. ఇది ఛాలెంజ్గా జరుగుతుంది. ఇదే ఉంటుంది జాతకంలో. కుజ శుక్ర రాహు శుక్రుడు కలిసి ఉంటే ఇటువంటివి ఉంటాయి. ఇది కూడా ఒక కారణం, వివాహానికి ఆలస్యం కారణం. మరియు ప్రేమించినటువంటి విషయాల్లో ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉంటుంది. ప్రేమ వివాహాలు విఫలమయ్యే అవకాశం ఎక్కువగా ఉంటాయి. ఇది కూడా కొంత కారణం. ఇక రెండు ముఖ్యమైనది ఏంటంటే మన యొక్క పూర్వజన్మ కృత పాపం మనకి ఎలా తెలుస్తుందండి అంటే జాతకంలో తెలుస్తుందండి. భాగ్యస్థానంలో మనకి ఏ గ్రహాలు ఎలా ఉన్నాయి, పాపగ్రహ దృష్టి ఉందా, పాపగ్రహ యుతి ఉందా అనేది తెలుసుకుంటే వివాహానికి ఆలస్యానికి కారణం తెలుసుకోవచ్చు. అలాగే కొన్ని కొన్ని విషయాల్లో పితృదోషాలు కూడా ఉంటాయి. మనం మరొక ఎపిసోడ్లో పితృదోషం గురించి మాట్లాడుకుందాం. మనం పితృదోషం వల్ల కూడా కొంతమందికి ఇటువంటి వివాహ సంబంధ నష్టాలు వచ్చేటువంటి అవకాశం కూడా బలంగా కనపడుతోంది. ఇక రెండవది, ఇంకా ముఖ్యమైనది, ఇవాళ రేపు పిల్లలకు ఉన్నటువంటి ఒక తప్పుడు సమాచారం ఏంటంటే, అంటే వాళ్ళకు వాళ్ళు గొప్ప అనుకుంటున్నారు. వివాహం యొక్క వయసు ఆడపిల్లకి 21 సంవత్సరాలు మాత్రమే. నువ్వు కోర్టు చెప్పింది, నాకు ఇది చెప్పింది, సుప్రీంకోర్టు చెప్పింది. కోర్టులు ఇవాళ రేపు ప్రతి అడ్డమైన విషయాల్ని అది మంచిదే అని చెప్తుంది, అక్రమ సంబంధం మంచిదే చెప్తుంది, భార్యకు నచ్చిన వాడితో వెళ్తుపోమంటుంది, భర్తకు నచ్చిన వాడితో ఇంకొక దాన్ని మనం అని చెప్తుంది. అర్థమై ఉంటుంది మీకు కదా, సైగనే అర్థమైపోయి ఉంటుంది మీకు. అంటే ఇలా ఒకళ్ళతో ఒకళ్ళకు ఒక వివాహ బంధానికి అనవసరమైన నైతిక విలువ లేకుండా ఎవరితో అక్రమ సంబంధం పెట్టుకుని అది మంచిదే కాదనేదే ఉంది అనేటువంటి సుప్రీంకోర్టు మీకు ఆర్డర్ ఏదో అంటారు కదా, తీర్పులు కూడా ఇస్తుంది ఈ మధ్య. విచిత్రాతి విచిత్ర తీర్పులు కూడా వస్తున్నాయి ఈ మధ్య. నాకు అర్థం కావట్లేదు, సనాతన ధర్మం ఎటుపోతుందో అర్థం కావట్లేదు. సరే, ఏదేమైనా ఇక్కడ 21 సంవత్సరాలు దాటిన తర్వాత వివాహం అనేది ఆలస్యానికి కారణమవుతుంది. 21 సంవత్సరాల ఆడపిల్లకి వయసు ఉన్నప్పుడే వివాహం చేసుకోవాలి. పిల్లవాడికి 23, 24 సంవత్సరాలు ఉన్నప్పుడే వివాహ సమయము. ఎప్పుడు సెటిల్ అవుతారండి? నువ్వు ముందుగానే ప్లాన్ చేసుకో, ఇంటర్మీడియట్లో ప్లాన్ చేసుకో, డిగ్రీ అయిపోగానే ఉద్యోగమా వ్యాపారమా వ్యక్తిగతమైనటువంటి చేద్దామనే ఆలోచన ముందు నుంచే ఉండాలి. డిగ్రీ అయిపోయిన తర్వాత అప్పుడు మనము బాబ్బా బాబ్బా అని అడుక్కోవాల్సిన అవసరం లేదు. వివాహం అయిన తర్వాత మళ్ళీ మరి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. 24 ఏళ్ళకి 27 ఏళ్ళకి నువ్వు ఉద్యోగం మొదలు పెడితే నీకు ఉద్యోగం 30 ఏళ్ళకి వచ్చేసి సెటిల్మెంట్గా 20 ఏళ్ళకి ఉద్యోగం వస్తే సంవత్సరం నువ్వు అప్రెంటిషిప్, తర్వాత సీనియారిటీ, 3 ఏళ్ళకి నీ ఉద్యోగం పర్మనెంట్ అయిన తర్వాత 30 ఏళ్ళకి నువ్వు వస్తే మగవాడికి గ్రౌండ్ అవుతుంది, ఆడపిల్లకి ఒబిసిటీ వచ్చేస్తుంది. క్లారిటీ, దీంట్లో సందేహం లేదు మీకు. అంటే ఇది కూడా వివాహానికి ఆటంకమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఇక రెండవది, వివాహం ఆలస్యం ఎందుకు అవుతుందని చెప్పమంటే ఉపన్యాసం ఇస్తావేంటయ్యా అని అడిగే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇక్కడ వివాహం ఇదో కారణం. 21 ఏళ్లప్పుడు వివాహం చేసుకున్న ఆలోచన లేకపోవడం, 24 ఏళ్లకి వివాహం చేసుకున్న ఆలోచన రావడం, సెటిల్మెంట్ ఆలోచన రావడం, 27 ఏళ్లకి పెళ్లి గురించి ఆలోచన రావడం, అది ముందుకు కొనసాగుతుంటుంది తప్ప మీకు పెళ్లి సరైనటువంటి సమయంలో వివాహం అయ్యే అవకాశాలు ఉండవు. కాబట్టి సరైన సమయంలో వివాహం చేసుకోవాలన్నప్పుడు మీకు 21 సంవత్సరంలోనే గురుబలం వస్తుంది, అలాగే శనీశ్వరుడి బలం వస్తుంది, ఇతర గ్రహాల బలం కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్క జాతకంలో 21 నుంచి 23 ఏళ్ల మధ్యలో వివాహ బలం ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఆ సమయంలో పెళ్లి చేసుకుంటే జీవితం పరమానందంగా ఉంటుంది. ఈ 21 ఏళ్లప్పుడు పెళ్లి చేసుకునే ఆలోచన లేకపోవడం కూడా వివాహానికి ఆలస్యం అవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇదొక కారణం. ఇక రెండవది, జన్మజాతకంలో మనకి సప్తమ స్థానం అంటే కళత్ర స్థానం అంటారు. ఈ కళత్ర స్థానంలో కనుక అష్టమగ్రహ దృష్టి ఉన్న, వ్యయాధిపతి దృష్టి ఉన్నా మాకు ఎలా తెలుస్తుందండి? జ్యోతిష్కుని కలిసి తెలుస్తుంది. 8వ స్థానాధిపతి కళత్ర స్థానం మీద ఉన్న, 12వ స్థానాధిపతి కారకుడు రాశ్యాధిపతి సప్తమ స్థానం దృష్టి ఉన్న వివాహానికి ఆలస్యం అవుతుంది. కాబట్టి ఇటువంటి విషయాలు చూసుకోండి. ఇక ఇప్పుడు ఈ మధ్య ఏ పంతులు గారిని చూసినా ఇక జ్యోతిష్కులే వాళ్ళు ఒక టీవీ ఛానల్ ముందుకు వచ్చేస్తే వారికి చూచే చోళ అశ్విని అన్నటువంటిది కూడా తెలియనటువంటి వ్యక్తులు ఇప్పుడు బ్రహ్మాండంగా జ్యోతిష్య పండితులు. వాళ్ళకి అపాయింట్మెంట్స్ 10,000 మనకి దాని ఏమంటారు, 10,000 రూపాయలు ఫీజు, 5,000 రూపాయల ఫీజు.
ఇటువంటి వ్యక్తులు కూడా సమాజంలో కనపడుతున్నారు. కాబట్టి ఇటువంటి వ్యక్తుల యొక్క స్థితి వల్ల, అంటే అటువంటి వ్యక్తులు చెప్పేటువంటి దౌర్భాగ్య మాటల వల్ల మాలాంటి మంచి వాళ్ళకి, చదువుకున్న వాళ్ళకి ఇబ్బంది ఏర్పడుతోంది. ఎందుకు ఇబ్బంది ఏర్పడుతోంది అంటే, వాడు పంచాంగం తీస్తాడు. కుజుడు సప్తమంలో ఉన్నాడు, కుజుడు రెండవ ఇంట ఉన్నాడు, 2, 4, 6, 12, 8, 7 ఇంటి ఉంటే కుజదోషం. వారికి తెలుసు అంతవరకే. ఎందుకు ఆ పంచాంగాల్లో ఇటువంటి పంచాంగాలు రాసి పెట్టేస్తారు, ఇగో ఈ పంచాంగాలు ఇది ఉందని చెప్పేసి దాని విధంగా చదువుకుంటాడు వాడు. అంటే ద్వితీయంలో రెండవ ఇంట కుజుడు, నీ కుజదోషం ఉంది, పరిహారం చేసుకోవాలి, గోకర్ణం వెళ్తావా, త్రయంబకేశ్వరం వెళ్తావా, లేదా నా దగ్గరికి వచ్చి 50,000 రూపాయలు ఇస్తే నేను పూజ చేస్తాను. అరే నాయన, మీకు కుజదోషం ఉండదురా. కుజదోషం ఏ జ్యోతిష్కులు చెప్పినా కుజదోషం అనేది ఉండదు. కుజదోషం పరిహారం అవుతుంది ప్రతిదానికి, ప్రతి జాతకుడికి. దాదాపుగా 100లో ఇద్దరికో ముగ్గురికో తప్ప 100కి 97 మందికి కుజదోష పరిహారం అవుతుంది. మేషలగ్నం వృశ్చిక లగ్నం, మేషరాశి మేషరాశి వృశ్చిక రాశి, సింహలగ్నం సింహరాశి, ధనుసు లగ్నం ధనుసు రాశి, మకర లగ్నం మకర రాశి, మీన లగ్నం మీన రాశి, వీళ్ళకి కుజదోషం ఉండదురా నాయన. కర్కాటకంలో కుజుడు ఉంటే నీచ స్థానంలో కుజుడికి దోష పరిహారం అవుతుందిరా నాయన. ఇది తెలుసుకోండి రా. ఇది దేవకేరళము అనే గ్రంథంలో రాయబడి ఉంది. నేను పుస్తకం పేరు కూడా చెప్తున్నా మీకు నేను, దేవకేరళము. కాబట్టి ఇటువంటి ఇంకొకటి, కుజుడు అష్టమంలో ఉన్న పంచమాధిపతి గురుదృష్టి ఉన్న లగ్నాధిపతి శుక్రుడి దృష్టి అంటే ఏ రాశి దృష్టి ఉంటే దోష పరిహారం అయిపోతుంది. పరిహారాలు బోలెడు చెప్పారు. పరిహారాలు మీరు చదవరు, మీకు చెప్పడం రాదు. ఎందుకంటే మీకు జాతకం తెలియదు కదా, అసలు మీకు జాతకం చూడడమే తెలియదు మీకు. దాని గురించి కుజదోషం మాత్రం చెప్తారు, పంచాంగంలో ఉంటుంది, సప్తమ కుజుడు దోషకారకుడు, అష్టమ కుజుడు దోషకారకుడు. ఈ మధ్య పెళ్ళిళ్ళు అలాగే పిటాకులు అయిపోతున్నాయి. అబ్బే జాతకంలో మీ అబ్బాయి కుజదోషం ఉందండి, ఏమండి మీ అమ్మాయి కుజదోషం ఉందండి, మరి ఏంద్రబాయి గండ కుజ ఉందంట. అంటే ఇటువంటి నానా రూపంలో నా ప్రాంతీయ భాషలు ఇవన్నీ ప్రతి ఒక్కడు కూడా చెప్పేది. అందులో కుజదోషం ఉంది, ఇంట్లో అది ఉంది, అందులో ఇది ఉంది. అరే ఎవరు చెప్పారు మీకు? అటువంటి doshalu జాతకంలో లేవు. కుజదోషం పరిహారం ప్రతి జాతకంలో పరిహారం అవుతుందన్న విషయాన్ని గుర్తుంచుకోండి. మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. అంటే ఇలాంటి పంతుళ్ళ వల్ల, జ్యోతిషం తెలియనటువంటి వెధవల వల్ల ఈ యొక్క వివాహాలు ఆటంకాలు ఏర్పడుతున్నాయి, వివాహాలు అనవసరంగా ప్రమాదంలో పడుతున్నాయి. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇటువంటి కుజదోషం గురించి మీరు అతిగా ఆలోచించి ప్రమాదాన్ని కొని తెచ్చుకోవద్దు. ఇంకొక ముఖ్య విషయం, మా ఆవిడ కుజదోషం ఉంది, నాకు మంచి ఒక పాప ఉంది, మా ఇద్దరికి పెళ్ళై 38 సంవత్సరాలు అయింది. ఇది విషయం గుర్తుపెట్టుకోండి. హాయిగా కాపురం చేసుకుంటున్నాం, మంచి ధనయోగం ఉంది మాకు, పెద్ద పురోహితుడు నేను, నాకు పురోహితం పెద్దది, నాకు ఎటువంటి మొహమాటం ఏం లేదు, బ్రహ్మాండ పురోహితం నాది. నా కింద 9 మంది శిష్యులు ఉంటారు నాకు, అటువంటి పెద్ద పురోహితం నాది. కాబట్టి మరి నా భార్య కుదోషం ఉంది కదా, మరి నేను వివాహం చేసుకోలేదా? బ్రహ్మాండంగా ఉన్నాం మేము, ఆరోగ్యంగా ఉన్నాం, ఆయుష్ ఉంది, ధనం ఉంది, ఐశ్వర్యం ఉంది, పేరు ప్రతిష్టలు ఉన్నాయి. సరే 100 మందిలో ఒక ముగ్గురు మమ్మల్ని తిడుతుంటారు, తిట్టకుండా ఎందుకుంటారు? ఇప్పుడు దేవుళ్ళకి విష్ణు అంటే శివుడి కోపం, శివుడు మతానికి కోపం, శివ మతం వాళ్ళకి విష్ణు అంటే కోపం. కాబట్టి 100 నన్ను తిట్టడం వాళ్ళు ఎందుకుంటారు? ఎవడో ఒకడు నన్ను తిడుతూనే ఉంటాడు, మేము దాన్ని దులిపేసుకుంటూ వెళ్ళిపోతుంటాం. కానీ ఇటువంటి తెలియనటువంటి పంతులకి ఇంకొక ఆయన వచ్చేసి నా పీఠంలో నువ్వు పీఠం వేసుకొని కూర్చొని గురుదోషాన్ని తీసేస్తా, ఏంద్ర తీసేసేది నువ్వు?
ఇంకొక ఆయన వచ్చేసి నువ్వు శుక్రుడు బాగాలేకపోతే 2 పెగ్గులు వేసుకొని శుక్రుడు మాయమైపోతాడు. స్పష్టంగా మీరు ఒక మంత్రం చదవండిరా, హగుం శశుచి షద్వసురంతరిక్ష సద్ధోతావే దిశతు. ఇటువంటిది ఏ దేంట్లో ఉంది చెప్పండి? ఈ మంత్రం దేంట్లో ఉందో జ్యోతిష్ చెప్పండి కనీసం. కాబట్టి తెలియనటువంటి వ్యక్తులు, తెలియనటువంటి విషయ పరిజ్ఞానం లేనటువంటి వ్యక్తులు ఇక డాంబిక ప్రవర్తన. ఓ 1,00,000 రూపాయలు ఇచ్చేస్తే పలానా టీవీలో మనం ప్రచారం చేసేసుకుందాం, నేను గొప్ప జ్యోతిష్కుని అయిపోతాను, ఇలా ఒక 10 ఛానల్లో 10 లక్షలు ఖర్చు పెడితే చాలు, సంవత్సరంలో మీరు కోటీశ్వరులు అయిపోవచ్చు. ఇది నేటి సమాజంలో ఉన్నటువంటి జ్యోతిష్కుల యొక్క పరిస్థితి. ఇటువంటి వాళ్ళ వల్ల కూడా, జ్యోతిషుల వల్ల కూడా వివాహాలు ఆటంకాలు అవుతున్నాయి, ఆలస్యం అవుతున్నాయి. కాబట్టి అనవసరమైనటువంటి అడ్డమైన వెధవలని నమ్మకండి. మంచి వ్యక్తులని, జాగ్రత్తగా పరిశీలించగల వ్యక్తులని నమ్మండి. మీ వాళ్ళ జ్యోతిష పరిజ్ఞానంతో మంచి వైవాహిక జీవనాన్ని పొందుకోవచ్చు. అలాగే వివాహం ఆలస్యం అవుతున్న వారికి పరిహారాలు కావాలి కదా, తప్పకుండా మీరు 2 పనులు చేయాలి. ఒకటి, శివ కళ్యాణం జరిపించుకోండి. 30 ఏళ్ళు వచ్చాయండి వివాహం అవ్వట్లేదు అనుకున్న వారు ఇంటిలోనే శివపార్వతుల కళ్యాణం జరిపించండి, తప్పకుండా మీ వివాహం జరుగుతుంది. అయ్యో మేము శైవమతులం కాదండి, వైష్ణవ సంప్రదాయం అది. తప్పకుండా మీరు లక్ష్మీనారాయణ వ్రతాన్ని జరిపించండి. అద్భుతమైనటువంటి అనుకూలవంతమైన వైవాహిక జీవన ఆనందయోగం ఏర్పడుతుంది. కాబట్టి మర్చిపోకండి. ఎవరిని నమ్మాలి, జాతకంలో ఎటువంటి పరిహారాలు తీసుకోవాలి, ఇవన్నీ తెలుసుకొని శుభమైన కళ్యాణ యోగాన్ని పొందుకోండి. తప్పకుండా గౌరీదేవి అష్టోత్తరం చదువుకోవడం వల్ల, అలాగే శ్రీమన్నారాయణుడి అష్టోత్తరం చదువుకోవడం వల్ల మీకు వివాహం తొందరగా జరుగుతుంది. తప్పకుండా అనుకూలవంతమైన దాంపత్య సుఖజీవనం, శుభకరమైన సంతాన యోగం పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.